ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో కోల్కతాలో వైద్యాలపై లైంగిక దాడి హత్యకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన దేశవ్యాప్త బంద్ పిలుపు మేరకు సత్తుపల్లె ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో వైద్యులు నర్సింగ్ స్టాఫ్ పారామెడికల్ స్టాఫ్ మొత్తం వైద్య సిబ్బంది నల్లబార్ జిల్లా నుంచి ప్లకార్లతో నర్సన వ్యక్తం చేశారు వైద్యులు ప్రభుత్వ ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రిలో తాత్కాలిక సేవలు నిలిపేశారు వీ వొంట్ జెస్సస్ వీ వొంట్ జెస్సస్ వీ వొంట్ జెస్సస్ వీ వొంట్ జెస్సస్ வைத்திய பை தாடலை பை தாடல் வைத்த சந்தி பை தாடல் பை ஆட் ஆஸ்பை சி தாடு దాడులను అరికట్టాలి మహిళలపై దాడులను అరికట్టాలి వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి వి వాంట్ జస్టిస్ వి వాంట్ జస్టిస్ వి వాంట్ జస్టిస్ ఈ నెల ఆగస్టు తొమ్మిదో తారీఖున మన కలకత్తాలోని ఆర్జీ కార్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి డాక్టర్ డాక్టర్ గారు పల్మరీ మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్న పీజీ డాక్టర్ గారిపై లైంగికంగా వేధింపు దాడులు జరిగి తనను మర్డర్ చేయడం జరిగింది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతదేశం మొత్తం ప్రతి రాష్ట్రంలో కూడా ఇలా స్లోగాన్స్ ఇవ్వడము నెక్స్ట్ మన మనవంతుగా మనం కృషి చేస్తేనే నెక్స్ట్ ఇలాంటి దాడులను అరికట్టడానికి ఉన్నది పాటు ఏంటంటే మెయిన్గా ప్రతి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ దాడులను అరికట్టడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము మనము మన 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 రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్గాలను కానీ నెక్స్ట్ దేశానికి ఉన్న ప్రధానమంత్రి కానీ స్పెషల్ జీవోస్ తీసుకొచ్చి స్పెషల్ చట్టాలను తీసుకొచ్చి ఇలా ఎవరైతే ఫ్యూచర్లో ఇంకా దాడులు చేసి ఇట్లా హేమమైన చర్యలు చేస్తారో వాళ్ళందరినీ తొందరగా కండింగ్ తొందరగా వాళ్ళకి యాక్షన్ తీసుకొని విత్ ఇన్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజుల్లోపు ఇలాంటి కేసులని తక్షణమే పరిష్కారం జరిగితే నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో కూడా ఎవరు ఇలాంటి దాడులు చేయకుండా అరికట్టడానికి ఛాన్స్ ఉండదని ఇబ్బందలు ఉన్నాం కూడా లేవు దానిపై సిబ్బంది వచ్చే వాళ్ళు కూడా పేషెంట్ అటెండర్స్ కూడా సిస్టర్ల మీద ఇష్టం వచ్చినట్టు ఘోర లేదా కొట్టడం డ్యూటీలో ఉన్న వాళ్ళపై చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నారు ఎన్నోటి కరోనా టైంలో కూడా మేము ప్రాణాలను సైతం పెట్టి కుటుంబాలను వదులుకొని మేము సేవలు చేసాం ఇప్పటికీ మేము అందరికీ సేవలు అందిస్తూనే ఉన్నాం ఎవరిని ఏది కాదనుకుంటున్నారు ఏదో చిన్న మాటలకు వాటికి సిస్టర్లపైన డాక్టర్లపైన గొడవలు కొట్టడాలు ఇలాంటి చేస్తే సర్వీస్లో చాలా కష్టమైంది ఇలాంటి వాళ్ళని సివియర్గా ఖండించాలి మాకు కూడా జీవో ఉంది ఉద్యోగం డ్యూటీలో ఉన్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకూడదు డ్యూటీలో ఉండి కూడా మేము ఇలాంటి ఇబ్బందులు పడే చాలా కష్టంగా ఉంది ముఖ్యంగా లేడీస్కి లేడీస్కి సరైన రూమ్స్ కానీ వాష్రూమ్స్ కానీ ఇవి కూడా చాలా మంది ఉంది ఇప్పుడు మనం జరిగిన అక్కడ అంతే కూడా పాపం ఒక లేడీ డీ చేసిన స్టూడెంట్ని ఆమె ఘోరంగా అయితేనేశారు దానికి ఎవరు ఏ స్పందన తీసుకుంటారో వారిని వెంటనే ఆసెప్ చేసి వాళ్ళని ఏ విధంగా శిక్షించాలనుకోవచ్చు